First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల్లో భాగంగా 1 నుంచి 15వ తారీఖు వరకు వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ మాసములో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం తెలుసుకునే ముందు గ్రహస్థితి తెలుసుకుందాం. ఇక వృషభ రాశిలోనే గురు సంచారం చేస్తూ ఉండడం, అలాగే కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉండడం, మరియు కేతువు కన్యారాశిలో, అలాగే పంచగ్రహ కూటమి అనగా గమనించుకున్నట్లయితే ఉగాది నుంచి 30వ తారీఖు వరకు కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. ఉగాది మరుసటి రోజు నుంచి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. కాబట్టి పంచగ్రహ కూటమిలలో భాగంగా రవి, బుధ, శుక్ర, శని, రాహు. కాబట్టి ఈ 5 గ్రహాలు అనేటువంటివి ఈ యొక్క మీనరాశిలోనే సంచారం చేస్తున్నాయి. ఈ కారణం చేత 12 రాశులలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితిగతులు ఈ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రత్యేకించి మహిళలకి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
గురుగారు, April 1 to 15 మకర రాశి వారికి ఎలా ఉంటుందండి?
ద్వాదశ రాశులలో భాగంగా 10వ రాశి అయినటువంటి మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంచగ్రహ కూటమి ప్రభావము తృతీయ స్థానంలో ఉండడం మకర రాశి వారు గొప్ప యోగ కాలమైనటువంటి స్థితిలో ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా మొన్నటి వరకు కూడా ఏలిన నాటి శని ప్రభావంలో ఉన్నటువంటి వారికి ఆ ఏలిన నాటి శని దోష ప్రభావం తొలగిపోతుంది. కుబుసం విడిచినటువంటి పాముల మీరు నిర్ణయాలు చకచకా తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. అద్భుతమైనటువంటి ప్రగతి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఉండబోతుంది. ముఖ్యంగా గురువు కూడా అనుకూలంగానే ఉన్నాడు. రాశికి యోగకారకుడైనటువంటి కుజుని యొక్క ప్రభావం అంటే మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులు మీ పక్కన ఉంటే మీరు అద్భుతాలు చేస్తారు.
కాబట్టి మీరు మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులతో పాటుగా ప్రోత్సహించే వ్యక్తులు ఉంటేనే అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటారు. అంటే మీ శక్తిని మీరు తెలుసుకోలేరు, ఎదుటి వాళ్ళు తెలియచేస్తే దానిని గమనించి అద్భుతంగా సృష్టించగలుగుతారు. కాబట్టి మీలో ఉన్నటువంటి ప్రతిభని 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. ఎవరో ఒకరు మిమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. తద్వారా మీ జీవిత గమనమే మారిపోతుంది. కాబట్టి మీకు ఏదైనా కానీ అభివృద్ధికి కోసం వచ్చేటువంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి 10 మందితో పంచుకోండి. ఎవరైనా మీ శ్రేయోభిలాషులు ఆ 10 మందిలో ఒకరుంటారు, మిమ్మల్ని పైకి తీసుకువస్తారు. మీ యొక్క ఆలోచనలకి పదును పెట్టండి, అద్భుతంగా ఉండబోతుంది. ప్రధానంగా ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి యోగదాయకమైనటువంటి పరిస్థితి చక్కగా ఉంటుంది. గురుబలం కూడా అధికంగా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు చక్కటి వార్త వింటారు. వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహం జరిగి తీరుతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితిని ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారు. కాబట్టి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఏ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకైనా, ఏ బిల్డర్స్కైనా, కాంట్రాక్టర్స్కైనా అన్ని విధాలుగా ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. పెండింగ్లో ఉండి పాస్ కాని బిల్లులన్నీ కూడా పాస్ అవ్వడం తద్వారా ఆనందదాయకంగా ఉంటుంది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. మంచి స్థితిగతులు అనేటువంటివి కలుగబోతున్నాయి. ముఖ్యంగా గృహం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి గృహము లేదా లోన్స్ శాంక్షన్ అవ్వడం తద్వారా ఆనందకరంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఇక మీకు బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే ప్రమోషన్లతో కూడుకున్నటువంటి జీవన విధానం ఉంటుంది. నిరుద్యోగస్తులకి చక్కగా ఉద్యోగం లభించి తీరుతుంది. అన్ని విధాలుగా ఈ 15 రోజులు ఆనందదాయకమైనటువంటి పరిస్థితిలో మకర రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. కాకపోతే అత్యుత్సాహము కొన్ని సందర్భాల్లో మీకు కీడును తీసుకుని వస్తుంది. కాబట్టి ఎక్కడ మీరు ఉత్సాహం సంతోషంగా ఉండాలి, ఎక్కడ తగ్గి ఉండాలనేటువంటి ఆలోచన లౌక్యంతో వ్యవహరించండి. ఇక ఈ 15 రోజులు మీదే అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే చంద్రుడికి కూడా మచ్చ ఉన్నట్టుగా ఈ 1వ తారీఖు నుంచి 15 రోజులు, 15వ తారీఖు వరకు కొన్ని రోజులు అనుకూలంగా ఉంటాయి, కొన్ని రోజులు అనుకూలంగా ఉండవు. కాబట్టి ఈ 1 నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉంటుంది రోజువారీగా అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 1, 2, 3 తారీఖుల్లో ప్రధానముగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. వాహన మరమ్మతులకి, గృహోపకరణాలకి ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏ పని చేయాలన్నా కూడా మానసికమైనటువంటి అలజడి ఉంటుంది. ఏది ప్రయత్నం చేయలేకపోతారు. అన్ని ఆలోచనలకే పరిమితమవుతాయి. వృధా కాలయాపన జరుగుతుందని చెప్పవచ్చు. ఇక 4, 5 తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే 4, 5 మరియు 6, 7, 8 తారీఖుల్లో గనక చూసుకుంటే యోగదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఆదాయం ఎక్కువగా ఉంటాయి. ఖర్చుల్ని కూడా అధిగమించగలుగుతారు. సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. విందులు, వినోదాలు, కుటుంబ సభ్యులతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు.
సంతోషంగా ఉంటారు అని చెప్పవచ్చు. ఇక 9, 10 తారీఖుల్లో కనుక చూసుకుంటే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచించడం ద్వారా మీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటారు. అదే విషయాన్ని 9, 10 తారీఖుల్లో గోచరమవుతుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏదైనా కానీ నిర్ణయం సరిగ్గా తీసుకోలేకపోతారు ఈ 2 రోజుల్లో. 11, 12, 13 తారీఖుల్లో కనుక చూసుకుంటే ప్రధానంగా సంతాన మూలకంగా ఖర్చులు, విభేదాలు, సమస్యలు పెరుగుతాయి. అలాగే కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో లేదా ఆస్తి పంపకాలకు సంబంధించి లేదైనా హక్కుల గురించి మీకు రావాల్సినటువంటి వాటి గురించి ఎక్కువగా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. చిన్న పనికి కూడాను ఎక్కువగా శ్రమ పెట్టాల్సినటువంటి పరిస్థితి, డబ్బులు కూడా ఖర్చు అవుతాయని చెప్పవచ్చు. ఇక 14, 15 తారీఖుల్లో నిరుద్యోగస్తులకు ఉద్యోగ వార్త వింటారు. అలాగే ప్రమోషన్ సంబంధించినటువంటి విషయాల్లో ఒక కీలకమైన నిర్ణయం మీకు తెలుస్తుంది. తద్వారా ఆనందకరమైన జీవితం, ధనానికి ఎటువంటి లోటు ఉండదు, డబ్బులు కూడా సమయానికి అనుకూలంగా మీకు అంది వస్తాయని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. దేవతానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఏప్రిల్ 18వ తారీఖు రోజున కాలభైరుని యొక్క అనుజ్ఞ మేర ఈ కాశీక్షేత్రంలో కేంద్రముగా సంవత్సరం పాటు మీ కుటుంబ సభ్యుల గోత్రనామాదులతో మీ యొక్క సంకల్పం నెరవేరాలనేటువంటి సదుద్దేశంతో మరియు మీ జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడం కోసం సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి, సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి ఆ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ మకర రాశిలో జన్మించినటువంటి మహిళలకి అద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా గతంలో కంటే గతంలో కోల్పోయిన పరువు మర్యాదలు, గతంలో మిమ్మల్ని చిన్న చూపు చూసినటువంటి వాళ్ళే మిమ్మల్ని సాదరంగా ప్రేమించడం జరుగుతుంది. పోగొట్టుకున్న చోటనే తిరిగి తెచ్చుకోవడం అని అంటారు కదా, ఆ విధంగా మీరు అన్నీ సాధించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగం కోల్పోయి పెండింగ్లో వాళ్ళ యొక్క ఉద్యోగ భవిష్యత్తు ఉన్నటువంటి వాళ్ళకి మంచి వార్త, ఉద్యోగం పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి వివాహం సంబంధములు, సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సంతానము, ఇవన్నీ కూడా లభించే అవకాశం ఉంటుంది. బాధ్యతలు పెరుగుతాయి. అలాగే వాటి అంతే సమానముగా మీకు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. కొత్త వ్యాపారాలు చేయాలనే ఆలోచన మిమ్మల్ని కొత్త పంథాలోకి తీసుకుని వెళుతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇతరులతో సంప్రదింపులు జరపడం, తద్వారా ఇతరుల వలన మీరు ఆనందాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాల్సి వచ్చేటువంటిది ఏంటంటే ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఉద్యోగినులైతే తప్పకుండా మీకు ప్రమోషన్స్ లభించే అవకాశం ఉంటుంది. వ్యాపార విస్తరణ ఇతరులతో కలిసి చేపట్టాలనే ఆలోచన, ఇవన్నీ కూడాను కార్యరూపం దాల్చడం ద్వారా భవిష్యత్తు ఆశాజనకంగా ఉండడానికి మీకు మార్గం సుగమం అవుతుంది. కాబట్టి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, అన్ని విధాలుగా యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు చక్కగా ధైర్యంతో ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ముఖ్యంగా తీర్థయాత్రలు చేసేటువంటి వాళ్ళు, ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, బొటిక్, బ్యూటీ పార్లర్, అలాగే లేడీ గార్మెంట్స్, లేడీస్ టైలర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అన్ని విధాలుగా మంచి స్థితిని పొందుతారని చెప్పవచ్చు. మీరు గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే గృహ సంబంధమైనటువంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమస్యలు ఒక్కటొక్కటిగా పరిష్కారం చేసుకుంటారు. దంపతుల మధ్య ప్రేమ ఆప్యాయతలు కలుగుతాయి. కాకపోతే 6, 7, 8 తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి, విభేదాలు రాకుండా చూసుకోండి. అన్నిటికంటే ముఖ్యముగా ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి గతంలో కంటే మెరుగైనటువంటి పరిస్థితిలో ఉంటారని చెప్పవచ్చు. అంటే ఏంటి ఇక్కడ ప్రధానంగా ఏదైతే కోల్పోతారో అవి మళ్ళీ తిరిగి పొందగలుగుతారు. అంటే డబ్బులు వసూలు అవ్వచ్చు, రాని బాకీలు వసూలు అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగము మళ్ళీ తిరిగి పొందవచ్చు, లేకపోతే అప్పటి వరకు భర్త ప్రేమని, కుటుంబ పిల్లల ప్రేమని పొందలేని వాళ్ళు తిరిగి హక్కును చేర్చుకుంటారు. విడిపోయినటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో మళ్ళీ కలుసుకునే అవకాశం ఈ మకర రాశిలో జన్మించినటువంటి మహిళలకు గోచరమవుతుంది. కాబట్టి అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితిని పొందుతారని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళు సమస్యలు అనేటువంటివి ఉన్నప్పుడు ఈ సమస్యల పరిష్కారం కోసం తరచూ శివాలయ సందర్శనం, అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవడం, ఇవన్నీ చేసుకుంటే చాలా మటుకు సమస్యలు శాంతిస్తాయి. అలాగే సంవత్సరం పాటు దైవశక్తి మీ వెంట ఉండాలనే సదుద్దేశంతో కాశీక్షేత్రంలో కేంద్రముగా ఏప్రిల్ 18వ తారీఖు రోజున మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం, మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడం కోసం ఒక సంవత్సరం పాటు ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉంటే ఈ కార్యక్రమంలో నమోదు చేసుకునే ప్రయత్నం చేయవచ్చు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.